Hi friends, welcome to cvntalks. Murumuraalu, bongulu, pelaalu, ఇంకా మీరు రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ కింద చేసుకొని తినే ఉగ్గాని, ఇవన్నీ రెగ్యులర్గా మీరు అంటే మనం తింటాము. అంటే belpuri కూడా యాక్చువల్గా ఈ మురుమురాలతోనే చేస్తారు. అంటే చాలా ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్ కింద కానివ్వండి, స్నాక్స్ కింద కానివ్వండి, లేకపోతే డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కానివ్వండి, లైట్ ఫుడ్ అని చెప్పేసి చాలామంది మురుమురాలని తినడానికి యూజ్ చేస్తారు. అయితే మనకు మనం వెళ్ళి షాప్లోకి వెళ్ళి కొనుక్కోవడం వరకే మనకి తెలుసు, కానీ అసలు అవి ఎక్కడ తయారవుతాయి అనే విషయం చాలా మందికి తెలియదు. యాక్చువల్గా అవి ఎక్కడ తయారవుతాయో మీకు తెలుసా? ఇలాంటి ఫ్యాక్టరీస్లో. ఈ ఫ్యాక్టరీస్ ఎక్కడ ఉన్నాయి అని అంటే కట్టంగూరులో. మనం విజయవాడ వెళ్తున్నప్పుడు విజయవాడ హైవేకి దగ్గరలో కట్టంగూరు అనే విలేజ్ ఉంటుంది. అక్కడ ఈ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇక్కడే యాక్చువల్గా murumuraalu ఫస్ట్ స్టార్టింగ్ నుంచి, అంటే మనకు తెలిసిన ఊహ తెలిసిన కాడ నుంచి నాకు తెలిసి ఆ murumuraalu, తర్వాత అటుకులు, ఈ pelaalu ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ తయారయ్యి మనకి ప్యాకింగ్ అయ్యి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. హైదరాబాద్కి కానివ్వండి, ఎక్కడికైనా, మొత్తం హోల్ తెలంగాణ. సో ఈ మధ్య డిఫరెంట్ ఏరియాస్లో ఈ ఫ్యాక్టరీస్ వచ్చాయి, కానీ ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్స్ స్టార్టింగ్ అయితే మనకు తెలంగాణలో murumuraalu తయారు చేసే ప్లేస్ ఏది అంటే ఇదే కట్టంగూరు. సో ఇప్పుడు మనం కట్టంగూరులో ఉన్నాము. murumuraalu ఎలా తయారు చేస్తారు, ఎలా ప్యాకింగ్ చేస్తారు అనేది వెళ్ళి ఒకసారి చూద్దాం రండి.
ఎయిట్ అవర్స్ పొట్టు నీళ్ళలో నానబోయాలి వడ్లు. నానబోసిన తర్వాత మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత నీళ్ళు వాటర్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక టూ అవర్స్ వడ్లు ఆరిపోతాయి, పొట్టిగా అయిపోతాయి. తర్వాత మళ్ళీ వడ్లు దాని మీద రోస్టర్ మీద వేసుకోవాలి.
ఎక్కడ రోస్టర్లోనా?
ఆ ఆ రోస్టర్ మీద వేసుకోవాలి.
ఓకే.
వేయించుకున్న తర్వాత మనకి ఇక్కడ రెండు చిన్న మిల్లులు ఉంటాయి, అవి వడ్లు పెట్టేది. పొట్టు సపరేట్ అవుతుంది, బియ్యం సపరేట్ అవుతుంది. ఆ బియ్యం తీసుకొచ్చి ఇక్కడ వేరే డ్రైయర్ ఉంది పక్కన, దాంట్లో వేడి చేసుకుంటే బియ్యం గట్టిగా అవుతాయి. నైట్ వరకు నైట్ నైట్ పని అది. మళ్ళీ ఉదయం ఇట్లా pelaalu చేస్తాం.
ఓకే.
రోస్ట్ అంటే అదేనా మంటలు వచ్చేదా?
అదే అదే రోస్ట్ bongulu రోస్ట్ దాని మీదనే వడ్లు వేస్తాం.
ఇలా.
కాకపోతే బోర్డు మార్చుకోవాలి.
వడ్లు అందులో పోస్తారు, అది చూపించు ఒకసారి.
వడ్లు అందులో పోస్తే మళ్ళీ ఇక్కడ మేటలు వస్తాయి అన్నట్టు. మేటలు వస్తే వడ్లు అయిపోయి మంట మీద వడ్లు ఎగి
వడ్లేగి తర్వాత అందులో నుంచి
మళ్ళీ పడతాము పెద్ద వరవాలు పడతాయి
bongulu రావాలి.
ఇలా ఈ వారంలో పడతాయి అన్నట్టు. ఇందులో పడతాయి వడ్లు. వడ్లు పట్టి ఇంకా పైకి పోతాయి.
ఇప్పుడు ఆ తౌడు ఇవన్నీ వడ్లు అనేది ఆ తౌడు క్లీన్ అయిపోయి
అలా అనుకో మేడం, ఇలా ఇలా నుంచి వడ్లు కింద పడతాయి. ఇట్లే కింద పడి ఇలా పడతాయి.
మరి అదే తౌడు,
ఆ వడ్లు కంట మంతుంది.
మరి అదేంటి అక్కడ?
ఇది వైట్ కానీ గాలితో లోటు పోతుంది మంట. అది కంట చిట్టు కంట చిట్టు కంట చిట్టు దూడ పడుతుంది మన కంట చిట్టు.
ఆ,
అది కంట కొట్టు కంట మంట
అదేనా?
వడ్లది కాదు, కంట మంతానికి ఓన్లీ అది కంట మంత.
ఆహాహా, మంట వేయడానికి అదేసిరా?
వడ్లు ఏగి నీళ్ళు పడతాయి నైట్. నీళ్ళు ఎండ నుంచి పైకి పోతాయి, పైకి పోయి ఇలా పడతాయి.
రేపు తెల్లారిన తర్వాత ప్యాకింగ్ చేసేస్తారా?
ఒకటే పని.
అది ప్యాకింగ్ చేసి ఎక్కడ పంపిస్తారమ్మా?
సిటీకి సిటీకి ఎక్కడైనా.
సిటీకి పంపిస్తారా?
ఆ!
ఉమ్. రోజు ఎన్ని bongulu ప్యాకెట్లు ప్యాకింగ్ చేస్తారు?
అంటే అలా పార్టీలను బట్టి. వాళ్ళకి వాళ్ళ బండి కావాలంటే బండి.
అంటే మీకు ఆర్డర్ని బట్టి మీకు ఆర్డర్ వచ్చి ఎంత కావాలి అంటే
ఆర్డర్‌ల బట్టి ఉంటది. ఆ! వాళ్ళకి రెండు వందలు కావాలంటే రెండు వందలు, యాభై కావాలంటే యాభై అలా.
ఉమ్. ఒక్క దాంట్లో ఎన్ని పెడతారు?
ట్వంటీ ఇరవై.
ఉమ్, ఇరవయా?
హ్మ్.